ఒక చిన్న స్టేట్మెంట్ వేస్తాను వినండి రాజుగారిగా పొలిమార్లు పరిశీలన చేయటం అనేది ఆయన బాధ్యత ఆయన పని ఎప్పుడైతే చెయ్యాల్సిన పని చెయ్యమో జాగ్రత్త మాట ఇది మీ జీవితాంతం గుర్తు పెట్టుకోవాలి ఎప్పుడైతే చెయ్యాల్సిన పని చెయ్యమో చెయ్యకూడని పని చేయటం మొదలు పెడతాం ఖాళీగా కూర్చోం మనం హోంవర్క్ చేయరా చెయ్యి చెయ్యో చేయకుండా ఖాళీగా కూర్చోడాడు ఇంకేదో యదో పని చేస్తూ ఉంటాడు ఇది పరిస్థితి అనమాట రాజుగారు దావీదు పొలిమార్లు పరిశీలన చేయడానికి వెళ్లాల్సింది ఎల్లల మనోడు ఇంట్లో కూర్చొని ఉన్నాడు రాజుగారు సాయంత్రం అయింది మేడమే తిరుగుతూ ఉంటే అంత దూరంలో ఒక అమ్మాయి స్నానం చేస్తుంది ఆ స్నానం చేస్తున్న అమ్మాయిని చూసి ఏం చేసి ఉండాల్సింది అరే ఎవరో అమ్మాయి స్నానం చేస్తుంది అని పక్కకి వెళ్ళిపోయి ఉండాలి తొలిచూపు పొరపాటు కాదు తొలిచూపు పాపం కాదు అది పొరపాటు తొలిచూపు కానీ ఆ చూపుని కొనసాగించాలి ఆ చూపుని ఆలోచనలోకి తెచ్చుకోవాలి అనుకోవటం పాపం అక్కడ మొదలైంది పాపం అప్పుడే చేశాడు పాపం అని ఆ అమ్మాయిని చూస్తూ ఉండిపోయాడు దావీది ఏమి ఎవ్వరస్థడేం కాదు ఇది జరిగే సమయానికి దావీది వయసు యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాలు ఉంటాయి ఆ వయసులో ఉన్నప్పుడు ఆ అమ్మాయిని చూశాడు కోరిక పుట్టింది ఓహాల్లో పాపం చేశాడు అప్పుడే కిందకెళ్ళాడు ఆ అమ్మాయిని తెప్పించుకున్నాడు అమ్మాయిని ఏం చేయలేదు ఎందుకంటే ఆ అమ్మాయి రాజుగారి దగ్గర ఉండేది కదా వ్యతిరేకించి ఉండదు అమ్మాయి పడుకోమంటే పడుకోనుంటది కానీ ఆయన మానసికంగా రేపు చేశాడు మానసికంగా అంటే ఏంటి ఆమెకిష్టం లేదు ఆమె అలాగే పడుకుంది ఆ అమ్మాయిని పాడు చేశాడు ఇది పదకొండు పన్నెండు అధ్యాయాలు రెండో సమయాల గ్రంథంలో ఉంటుంది ఇంటికి వెళ్ళిన తర్వాత చూడండి మీకు కథలాగా చెప్తున్నాను నేను అందరికీ అర్థం అవడం అంతే అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక మాట ఏంటంటే ఆ అమ్మాయిని ఇక వెళ్ళి బాత్రూంలో స్నానం చేసి ఇంటికి అంటాడు ఎందుకన్నాడు ఆ మాట స్నానం చేసి ఇంటికెళ్ళు అని ఆ మాట బైబిల్లో ఎందుకు రాయాల్సి వచ్చింది కొంచెం ఆలోచిస్తే ఏమని అర్థం ఆయన శుభ్రత గురించి స్నానం చేసి వెళ్ళమన్నలా యూత్కి ఒక అలవాటు ఉంది ఏంటి అలవాటంటే నాకు పాపం పోయింది అంటానికి నీళ్లు ఉపయోగిస్తారు మన భారతీయులు గంగలో మునిగితే పాపం ఏ విధంగా పోయిందనే నమ్మకం ఉన్నదో ఆ విధంగా నీళ్ళతో కడుక్కుంటే కనుక పాపం పోతుంది అనేది వాళ్ళకున్నటువంటి ఒక నమ్మకం సో దావీదు ఆ అమ్మాయిని నువ్వు స్నానం చేయి నువ్వు స్నానం చేస్తే నువ్వు నాతో చేసిన పాపాన్ని కడుక్కుపోద్దాయి నేను కూడా స్నానం చేస్తా పాపం పోద్ది స్నానంతో పాపం పోగొట్టేచ్చు అని అనుకున్నాడు కాబట్టి నువ్వు వెళ్ళి స్నానం చేసిరా తుడిపేద్దాం అని అనుకున్నాడు ఇది దావి చేసిన పని అయితే మనం ఆధునిక ప్రపంచంలో స్నానం లాంటి పనులు చేస్తూ ఉంటాం యవన బిడ్డలు చాలామంది ఉన్నారు పెద్దోళ్ళు కూడా ఉన్నారు మీరు చేసే స్నానం ఏంటో మీకు చెప్తాను నేను ఓకే చాలా సింపుల్గా కొంతమందితో మీరు చాట్ చేయకూడదని మీకు కూడా తెలుసు కొంతమందితో మీరు చాట్ చేయకూడదని మీకు తెలుసు మీకు తెలుసు మీకు తెలియదు అని కాదు అయితే మీరు చాట్ చేస్తారు ఎలా చాట్ చేస్తారో మీకు చెప్తాను విన్నాను గుడ్ మార్నింగ్ బంగారం ఒక నిమిషం తర్వాత డిలీట్ ఆ తర్వాత అవతల నుంచి గుడ్ మార్నింగ్ దాన్ని చదివి వెంటనే డిలీట్ నేను బాగున్నాను బంగారం డిలీట్ ఒక నిమిషం తర్వాత అవతల నుంచి నేను కూడా బాగున్నాను డిలీట్ ఈరోజు సాయంత్రం మనం మాల్లో కలుసుకుందామా ఒక నిమిషం తర్వాత డిలీట్ ఇప్పుడు మీకు అర్థమైపోయిన ఉంటుంది కదా డిలీట్ నొక్కేస్తే ప్రపంచంలో ఎవరికీ తెలియదు దావిది కూడా అలాగే అనుకున్నాడు స్నానం చేసేస్తే పని అయిపోతుంది డిలీట్ నొక్కేస్తే పని అయిపోతుంది మీలో కొంతమంది అలాంటోళ్ళు ఉన్నారు అలాంటోళ్ళు డిలీట్ నొక్కేటువంటి వాళ్ళు అంటే మీరు అవిశ్వాసాలని నేనేమో అనలేదు ఈ విధంగా పనిచేసినప్పుడు అవిశ్వాస ఏం కాదు అప్పటికే చాలా కీర్తనలు రాశాడు ఆయన అప్పటికే దేవుని యొక్క హృదయానుసారుడనే బిరుదు కూడా ఉంది కానీ ఇలాంటి నీచమైనటువంటి పనికి ఆయన ఒడిగట్టాడు ఎందుకు ఏంటి తర్వాత ఆలోచిద్దాం కానీ ఆ పరిస్థితికి అయితే వచ్చింది ఇంకొంతమంది ఉంటారు ఇంకా కొంచెం స్థాయి పెరుగుద్ది ఎలా అంటే బ్లూ ఫిల్మ్స్ అంటారు చూడకూడనటువంటి అశ్లీల చిత్రాలు చూస్తారు రాత్రులు చూస్తారు ఎవరు లేనప్పుడు గదిలో తలుపులేసుకొని చూస్తారు అయిపోయిన తర్వాత సిస్టమ్ సెట్టింగ్స్లోకి వెళ్తారు వెళ్ళి అక్కడ డిలీట్ నొక్కుతారు హిస్టరీ ఎవరికీ తెలియకుండా ఏమనుకుంటారు తెలుసా నేను చేసేది ఎవరికీ తెలియదు అనుకుంటారు చిన్నప్పుడు అమ్మ లడ్డూలు పెట్టి చేసి అక్కడ పెట్టి ఈ లడ్డూలు ఇప్పుడు తినొద్దు రేపు తినాలంటే అమ్మ స్నానంకి వెళ్ళొచ్చే లోపల లడ్డూ తిని మూతు తుడిచేసుకొని ఎవరికీ తెలీదు అని అనుకు చిన్నపిల్లోడు అనుకుంటే మీరు చాట్ చేసి డిలీట్ చేసి ఎవరికీ తెలియదు అని మీరు అనుకుంటే చూడకూడని అసలేల చిత్రాలు చూసి హిస్టరీని డిలీట్ చేసి ఎవరికీ తెలియదు అని అనుకుంటే దావిది కూడా అలాగే అనుకున్నాడు అయిపోయింది మూడు నెలలు అయింది మూడు నెలలైన తర్వాత ఆ అమ్మాయి వచ్చింది వచ్చి నేను గర్భవతిని ఆనన్నది దావిధి వెంటనే అడిగిన ప్రశ్న ఏంటంటే మీ ఆయన ఎక్కడ ఉన్నాడు అని సార్ ఆయన నాలుగు నెలల క్రితం యుద్ధానికి వెళ్ళాడు అయ్యో సరే ఆయన డీటెయిల్స్ నాకు పంపి నువ్వేం టెన్షన్ పడక వెళ్ళు అని పంపించేశాడు ఇప్పుడు పాపాన్ని కవర్ చేయడానికి ఆయన చేసేటువంటి పనులు అతన్ని పిలిపించాడు ఏ మీ ఆవిడికి బెంగగా ఉందంటాయా ఇల్లు మీ ఆవిడతో కొన్ని రోజులుండు అని అంటే అతను అంటాడు రాజుగారు సైనికులు యుద్ధం చేస్తున్నటువంటి టైంలో నా భార్యతో నేను ఎలా పడుకుంటానండి పాపం కదా అని అన్నాడు ఆ మాట దావిది గుచ్చుకోవాలి ఎందుకు గుచ్చుకోవాలి సైనికుడు సొంత భార్యతో పడుకోవడానికి భయపడుతున్నాడు నేను రాజుని పక్కింటి భార్యతో పడుకున్నాను ఎంత ఘోరం అని అనిపించాలి కానీ అనిపించలేదు దావీదికి గుర్తుపెట్టుకోండి నువ్వు మంచి విశ్వాస అయి ఉండొచ్చు ప్రసంగాలు చేసే వ్యక్తి కూడా అయి ఉండొచ్చు కమిటీల్లో కూడా ఉండి ఉండొచ్చు దేవునికి కాస్తంత దూరం అయిపోతే వాక్యం ఏది కూడా పనిచేయటం మొదలు పెట్టదు వాక్యం పనిచేయదు ఇక్కడ కూడా దావీది పరిస్థితి అదే అలాంటి మాట కూడా దావీది మీద ఎలాంటి ప్రభావం చూపించలేదు దావీది మొండిగా ఉండిపోయాడు దావించేశాడు అతన్ని కూర్చోపెట్టి మన భాషలో చెప్పాలంటే ఇది మన భాష అప్పుడు జరిగిందని కాదు అప్పుడు జరిగింది వేరే అప్పుడు ద్రాక్ష రసం తాగిపిచ్చాడు మన భాషలో చెప్పాలంటే పెగ్గు మీద పెగ్గు పెగ్గు మీద పెగ్గు మందు కొట్టిచ్చేసాడు బాగా మందు కొట్టిన తర్వాత ఎల్రా నీ భార్యతో పడుకోరా అని అంటే కొట్టినోడు చెప్పాడు ఎల్లను సార్ నా భార్యతో పడుకోను అని దావీదికి అప్పుడైనా బాగా దెబ్బతగలు ఉండాలి ఇది తాగితేనే లేదు నేను తాగకుండానే వెళ్ళిపోయాను నేను ఎంత నీచుణ్ణి అని అనుకోవాలి కానీ అప్పుడు పనిచేసినట్లు అనిపించదు సరే ఏం చేయాలి అర్థం కాక వాడికే చిట్టి ఇచ్చి పంపించేశాడు నువ్వు సైనిక అధికారికి ఇవ్వని ఏమని పెట్టాడు నువ్వు ఫ్రంట్లో పెట్టి ఇతన్ని ఎన్కౌంటర్లో లేపించే అనేసి చచ్చిపోయాడు దావీదు దాన్ని ఆసరాగా తీసుకొని బెత్సిబా భర్త చచ్చిపోయాడు యుద్ధంలో ఆయన గొప్ప దేశభక్తి కలిగినటువంటి వాడు మరి ఈమె తల్లి కాబోతుంది ఈ కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరు అవుతారు నేను అవుతాందే అని ప్రజల ముందు అబ్బా ఎంత రా దావీదు అని అనిపించుకోవడానికి వేయించేసుకున్నాడు అయిపోయింది ఎవరికీ తెలీదు అని అనుకున్నాడు కొన్ని రోజుల దాకా అలాగే గడిపేస్తున్నాడు సింహాసనం మీద కూర్చున్నాడు రాజ టీవీని ప్రదర్శిస్తున్నారు ఏ మాత్రం ఏమాత్రం అనుమానం లేకుండా చక్కగా ఉన్నది ఒకరోజు ఒక జర్నలిస్ట్ వచ్చాడు ఒక జర్నలిస్ట్ వచ్చి నేను జర్నలిస్ట్ అని మన భాషలో చెప్పాను వాళ్ళ భాషలో చెప్పాలంటే ఒక ప్రవక్త గారు వచ్చారు ఒక ప్రవక్త గారు వచ్చి రాజుగారు మీతో కొన్ని విషయాలు మాట్లాడాలి అని అన్నాడు అందరినీ పంపించేశాడు కూర్చోపెట్టాడు ఆయన భాషలో చెప్పాలంటే కథలు చెప్పడం మొదలుపెట్టాడు కానీ మన భాషలో చెప్పాలంటే రాజుగారు నేను ఈ మధ్యన ఒక సోషల్ మీడియా గ్రూప్లో జాయిన్ అయ్యాను అదేంట్రా ఏమి లేదు సార్ ఆ గ్రూప్లో వీడియోలు పంచుకుంటాం విషయాలు పంచుకుంటాం అంటే బాగుంది ఏమి లేదు రాజుగారు ఒక వీడియో క్లిప్పింగ్ పంపించారు నాకు దాన్ని మీకు చూపిద్దామని వచ్చానన్నాడు సరే చూపి అని అంటే ఆ వీడియో ఆన్ చేశాడు ఇది మన భాషలో అప్పుడు వీడియోలు ఉన్నాయా సోషల్ గ్రూప్ ఉందా అనొద్దు మీకు అర్థం అవ్వడానికి మీ భాషలోకి తర్జుమా చేశాను నేను అర్థమైందా సరే వీడియో నొక్కాడు చూస్తూ ఉన్నాడు మూడు నాలుగు సెకండ్లు అయ్యేటప్పటికీ దావిది గుండె ఆగిపోయింది రేయ్ ఈ వీడియో ఎక్కడద్రా ఎక్కడద్రా సార్ చూడండి సార్ చివరిదాకా రైట్ దాన్ని ఆపేరా ఎవర్రా నా బెడ్రూమ్లో కెమెరా పెట్టింది సార్ చివరిదాకా చూడండి సార్ సార్ చూడండి సార్ నేను చూడను ఎవర్రా ఇది పెట్టింది ఎవర్రా సార్ సోషల్ మీడియాలో మా గ్రూప్ ఎడ్మిన్ దేవుడు సార్ దేవుడు పంపించాడు ఈ వీడియో దేవుడు ఎందుకు పంపించాడు కూడా చెప్తాను సార్ మీకు దేవుడు ఏమన్నాడంటే మీకు ఒకసారి చూపించమన్నాడు సార్ మీరు చూపించిన తర్వాత దీన్ని ట్రోలింగ్ చేయమన్నాడు ట్రోలింగ్ అంటే ఏంట్రా లేదు సార్ అందరికీ అందేటట్లు చేయటం ఏంటి నేను చేసినటువంటి దుష్కార్యం అందరికీ అందేటట్లు చేయమని చెప్పాడు ఆ దేవుడు ఏమో సార్ చెప్పమన్నారు సార్ మీతో చెప్తున్నా అప్పుడు భయం వేసింది దావీదికి మనలో చాలామంది దావీది టైప్ ఉంటారు ఏంటో చెప్తాను పాపం చేసినప్పుడు భయం ఏదు పాపం చేసినప్పుడు భయమేదు పాపం బయట పడుతుందంటే భయం వేస్తుంది పాపం చేసినప్పుడు గుండెలో గుబులు అనిపించదు దాన్ని అందరికీ తెలిసిపోతుందంటే గుండెలో గుబులు అనిపిస్తుంది ఇవి మీకు చెప్తా ఉన్నప్పుడు మీరు సీటుకి గట్టిగా అతుక్కొని కూర్చుంటారు నాకు తెలుసు బిగుసుకొని కూర్చుంటారు నాకు తెలుసు ఇది జరగాలన్నదే నా ఉద్దేశం పొద్దున్నుంచి దీనికోసం ప్రిపేర్ చేసుకుంటూ వచ్చాను నేను ఎందుకంటే దీన్ని ఫైనల్ బ్లో అంటారు దీంతో మీ దెమ్మ తిరగల అయితే మీ జీవితమైనా బాగుపడాలా లేకపోతే నాశనానికి మీరే సంతకం పెట్టుకొని వెళ్ళిపోవాలా ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాల మీరు విశ్వాసాలు కాదని నేను అంటలేదు నేను మాట్లాడుతుంది దావీదు గురించి దేవుని యొక్క హృదయానుసారుడు ఆయన జీవితంలో జరిగిన సన్నివేశం మీతో చెప్తున్నాను దావీదు రాజయుండి కూడా తనకి భయం కలిగితే చెయ్యకూడని పని ఒకటి చేశాడు నా తాననే జర్నలిస్ట్ అక్కడుంటే ఆయన కాళ్ళ మీద పడిపోయాడు ఆయన కాళ్ళు వెనక్కి లాగి ఏ నువ్వు రాజువి నా కాళ్ళ మీద పడితే ఏమవుతుంది నువ్వు నా కాళ్ళ మీద ఎందుకు పడుతున్నావు భయం వేస్తే ఎక్కడ దాకా పచ్చి భాషలో చెప్పాలంటే ఎవడ కాళ్ళైనా పట్టుకుంటాం తెలుగు భాషలో ఉపయోగించకూడని దరిద్రమైన పదం ఎవడ సంఖైనా నాకుతాం మనం ఎందుకో తెలుసా భయం భయం గుప్పెట్లోకి వెళ్ళినప్పుడు తప్పించుకోవడానికి ఏం చేయాలో మనకు తెలియదు ఆ పరిస్థితుల్లో కాళ్ళ మీద పడిపోతే నా కాళ్ళ మీద పడితే ఏమవుదు ఆ దేవుడిని అడుగు ఆయన కృప చూపించి నిన్ను క్షమిస్తే సరి అని అంటే ఆ పరిస్థితుల్లో ఉక్రోషంతో ఆవేదనతో భయంతో బాధతో ఒక కీర్తన రాశాడు ఒక కీర్తన ఆ కీర్తనే యాభై ఒకటో కీర్తన ఒకసారి తీయండి యాభై ఒకటో కీర్తన యాభై ఒకటో కీర్తన ఒకసారి తీయండి యాభై ఒకటి కావాలని తీపిస్తున్నాను యాభై ఒకటో కీర్తన కీర్తన యాభై ఒకటో కీర్తన తీయండి యాభై ఒకటో కీర్తన పైన చూడండి చిన్న అక్షరాలు కొన్ని ఉంటాయి దాబీదు బెచ్చిబాద్ యుద్ధకు వెళ్ళిన తర్వాత ప్రవక్తన ప్రవక్త అతని యుద్ధకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన ఇది నేపథ్యం మీకు అర్థమైంది కదా నేపథ్యం ఆ నేపథ్యంలో రాసినటువంటి కీర్తన ఇది ఆ టైంలో ఆయన పాపాన్ని ఒప్పుకున్నాడు ఆ టైంలో తనకున్నటువంటి ద్వంద్వ జీవితం గురించి ఒప్పుకున్నాడు సింహాసనం మీద కూర్చున్నాను కానీ నా కళ్ళ ముందు ఎప్పుడూ నా పాపమే కనబడుతుంది సింహాసనం మీద కూర్చున్నాను చాలామంది గాయకులు పాటలు పాడుతున్నారు కానీ నా చెవుల్లో మాత్రం పాపమే రింగు రింగు మంటది ఆయన కీర్తనలో రాసిన మాటలు అవి నా సొంత మాటలు ఏం కాదు మీలో కొంతమంది చర్చిలో కొచ్చి కూర్చున్నారు అద్భుతమైనటువంటి సంగీతము ఆరాధన ఇక్కడ ఉన్నది ఆ ఆరాధన మీలో కొంతమంది హృదయపూర్వకంగా చెయ్యలేకపోతున్నారు నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు కొంతమంది కేవలం పెదాలు మాత్రం కదుపుతున్నారు నాకు తెలుసు కొంతమంది కేవలం సంగీతాన్ని ఆనందిస్తున్నారు అంతే దాంట్లో ఉన్నటువంటి విషయంలోకి వెళ్ళలేకపోతున్నారు ఎందుకనంటే మీ హృదయం మీకు తెలుసు మీ హృదయం మీకు తెలుసు మీ లోన్ భయం బాధ మీకు తెలుసు దావీదు వాటిని ఒప్పుకున్నాడు చూద్దాం చూడండి మూడవచనం నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగము నా అతిక్రమము నాకు తెలిసే ఉన్నది నా పాపం ఎల్లప్పుడు నా ఎదుట ఉన్నది ఎంత ఎంత క్లియర్గా తను తాను చేసిన పాపాన్ని ఒప్పుకుంటున్నాడో చూడండి ఇవన్నీ చేసిన తర్వాత ఆయన పదమూడవచనంకి వస్తున్నాడు ప్రభా నన్ను క్షమించు నువ్వు నాకున్నటువంటి ఈ దోషాలన్నీ తీసే అప్పుడేం చేస్తాడంట పదమూడవచనం అప్పుడు అతిక్రమము చేయి వారికి నీ త్రోవలను బోధించదను పాపులను నీ తట్టు తిరుగుదురు దావీదు దేవుడితో ఒక ఒప్పందం చేసుకుంటున్నాడు ఏమనంటే నేను పశ్చాత్తాపడ్డాను కదా పాపాన్ని ఒప్పుకున్నాను కదా నీ పాదాల చెంత చేరాను కదా నన్ను క్షమించు నాలో ఉన్నటువంటి ఆ గిలి అపరాధ భావం పాపం మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చి బరువెక్కే హృదయం తేలిక చేసే బరువు తీసే మీకు అర్థం అయ్యడానికి ఇన్ని పదాలు నేను ఉపయోగిస్తూ ఉన్నాను నా గుండెల్లో బరువుగా ఉన్నది నా పాపం ఎప్పుడు నాకు కనబడుతుంది నేను చేసినటువంటి పాపం నా చెవుల్లో వినబడుతూ ఉన్నది ఇది పోవాలి వీటన్నిటి నుంచి నాకు విడుదల కలగాలి కలిగితే నాకు విడుదల కలిగితే అప్పుడు అతిక్రమము చేయ వారికి నీ త్రోవలు బోధించదు నేను మౌనంగా ఉండను నేను ఈ లోకములో చెడ్డ జీవితం జీవించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బోధిస్తాను ఏం బోధిస్తాను పాపులు నీ తట్టు తిరగాలని నేను బోధిస్తాను నీ తట్టు తిరగాలని దావీదు ఒక ఒప్పందం చేసుకున్నాడు దేవుడితో ప్రభా ఇది జరిగిస్తాను అని ఆ ఒప్పందం ప్రకారం దావీదు పాపాన్ని ఒప్పుకున్నాక పాపం నుంచి విడుదల పొందిన తర్వాత దేవుడు క్షమించాడు అనేటువంటి నిశ్చేత కలిగిన తర్వాత బహుశా కొన్ని నెలల తర్వాత ముప్పై రెండో కీర్తన రాశాడు ఇప్పుడు రండి ముప్పై రెండో కీర్తనకే యాభై ఒకటో కీర్తన పశ్చాత్తాపంతో రాశాడు ముప్పై రెండో కీర్తన నాకు పశ్చాత్తాపం దొరికింది అని రాశాడు యాభై ఒకటో కీర్తన దుఃఖంతో రాశాడు ముప్పై రెండో కీర్తన ధైర్యంగా రాస్తున్నాడు యా ముప్పై యాభై ఒకటో కీర్తన ఆయన నాకు దేవుడు క్షమాపణ ఇవ్వాలి అని రాశాడు ముప్పై రెండో కీర్తన నాకు క్షమాపణ దొరికింది అని రాస్తున్నాడు అదేమో కన్ఫెషన్ ఇదేమో సెలబ్రేషన్ ఇది ముప్పై రెండో కీర్తన ఈ ముప్పై రెండో కీర్తనకి పైన టైటిల్ ఇచ్చాడు దావీద్ కీర్తన దైవ ధ్యానం అని మీలో అన్న ఇంగ్లీష్ బైబుల్ తీసుకొస్తే కనుక ఆ దైవ ధ్యానం అనే దగ్గర ఉండేటువంటి ఇబ్రూ పదానికి అర్థం ఏంటి అని అంటే కనుక రూపంలో ఉన్నటువంటి